Hi hello welcome to Sumitha Talks. ఇప్పుడు బిగ్ బాస్లో ఎవరెవరికి ఎంత రెమ్యూరేషన్, ఎందుకు ఇస్తున్నారు అలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ భరణి శంకర్ గారు, ఈయన ఈయనకి రెమ్ remuneration three point five lakhs ఇస్తున్నారు. అయితే ఈయన ఇంతకు ముందుకు శివాజీ గారి రీప్లేస్గా పెట్టారు. సో సీనియర్ యాక్టర్ కాబట్టి భరణి గారిని తీసుకున్నారు. ఈయనకు ఇంత ఇవ్వడంలో అస్సలు తప్పులేదని నాకు అనిపించింది నిన్నటి ఎపిసోడ్ చూసినప్పుడు. సో ఈయన రెమ్యూనరేషన్ అందరికన్నా హైయెస్ట్. అండ్ నెక్స్ట్ ఆశా షైని, ఈవిడ ఈవిడ ఒక ఫిఫ్టీ మూవీస్ చేశారు. కానీ పాపం తనకు తెలుగు రాదు. డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో మూవీస్ చేశారు. అండ్ అందరూ పెద్ద యాక్టర్స్తోనే మూవీస్ చేశారు. సో తిను సీనియర్ యాక్టర్ కాబట్టి తనకు కూడా త్రీ ల్యాక్స్ పర్ వీక్ ఇస్తున్నారు, ఓకేనా. అండ్ నెక్స్ట్ సంజన గల్రాని, ఈమె ఈవిడ senior senior actor, Telugu movies చేస్తుంది. కానీ తినకు అన్ని మూవీస్ చేస్తుంది. అండ్ తినకు తెలుగు పర్ఫెక్ట్ కావచ్చు. ఇంతకు ముందుకు చెప్పిన ఆశా షైని గారికి తెలుగు రాకపోవడంతో ఎక్కువ వీక్ సర్వైవ్ అవ్వడం అనేది ఉండకపోవచ్చు. తినకు తెలుగు వచ్చు, సో అందరితో కలిసిపోతుంది తొందరగా కాబట్టి. అండ్ తిను సీనియర్ యాక్టర్ కాబట్టి తినకి కూడా two point seven lakh per week ఇస్తున్నారు. అండ్ రీతు చౌదరి, రీతు చౌదరి అంటే తెలుసు కదండి, కాంట్రవర్షియల్ అంటే రీతు చౌదరి, రీతు చౌదరి అంటే కాంట్రవర్షియల్. ఈవిడకి ఉన్న కాంట్రవర్సీస్ ఎవ్వరికి ఉండవు అనుకుంటా. అటు పర్సనల్ లైఫ్లో కానీ, న్యూస్లో కానీ, దేంట్లో పొలిటికల్లో కానీ, యాప్స్లో కానీ, యాప్స్ అంటే లైక్ బెట్టింగ్ యాప్స్ అవి అని వాటిలలో కానీ ఫాలోవర్స్ ఎక్కువగా ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు తనకి. అండ్ కంటిన్యూస్గా స్టార్మాకి షోస్ చేస్తుంది తను. అండ్ అట్లా కంటిన్యూస్గా ఉన్న వాళ్ళకి కొంచెం రెమ్యూనరేషన్ అనేది తక్కువ ఉండొచ్చు, కానీ వాళ్ళకి తీసుకునే ఛాన్సెస్, అన్ని ప్రోగ్రామ్స్ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో రితు చౌదరి గారి రెమ్యూనరేషన్ వచ్చి two point seven five lakhs two point seven five lakhs. So next Suman Shetty గారు. సుమన్ శెట్టి గారు అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారు? కామెడీకి పర్ఫెక్ట్ ఫిగర్. సో తను మాట్లాడితేనే నవ్వొచ్చేస్తుంది అన్నట్టు. ఈ మధ్యన కొంచెం ఫేడ్ అవుట్ అవ్వ అయ్యారు. తను త్రీ హండ్రెడ్ మూవీస్ దాకా చేశారు కమీడియన్గా. సో తనకు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉంది రెన్యూమరేషన్. తను ఉన్నాడంటే ఇంకా ఖచ్చితంగా నా ఈ సీజన్ కొంచెం నవ్వుతూ హ్యాపీగా జరుగుతుందని అని అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ తనూజ గారు, ఈవిడకి వచ్చి two point five lakhs remuneration. And next Emmanuel. Emmanuel అంటే అందరికీ తెలుసు కదండి, వర్ష అంటే ఇమాన్యుయల్, ఇమాన్యుయల్ అంటే వర్ష అని చెప్పుకోవచ్చు. సో కమ కామెడీకి పర్ఫెక్ట్ ఫిగర్. ఈయన కూడా స్టార్మాలో కంటిన్యూస్ ఏదో ఒక షో చేస్తానే ఉంటాడు.
ఈయనకు వచ్చి remuneration two point two five lakhs. అయితే వీళ్ళకి రెన్యూమరేషన్ అనేది ఎలా సెట్ చేస్తారంటే, ముందుగా వీళ్ళని ఇంటర్వ్యూ చేసి దాంట్లో క్వశ్చన్స్ అవన్నీ తీసుకొని తర్వాత ఆ రౌండ్స్ అన్నీ అయిపోయాక లాస్ట్ రె రెన్యూమరేషన్ రౌండ్లో బిగ్ బాస్ టీం వాళ్ళు ఒక ఫిగర్ అనేది సెట్ చేస్తారు. అంటే వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాంట్లో ఎన్ని మూవీస్ చేస్తున్నారు, ఎంత బిజీగా ఉన్నారు అనేది చెక్ చేసి దానికి తగ్గట్టు ఒక one time or two times ఎక్స్ట్రానే ఉండేలానే coat చేస్తారు. సో అందరూ అందుకే బిగ్ బాస్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు అన్నట్టు ఈ సీరియల్ యాక్టర్స్ వీళ్ళంతా. సో ఇమాన్యుయల్ అనేవారు కంటిన్యూస్గా కనిపిస్తున్నారు, తనకి షోస్ అవన్నీ ఉన్నాయి. ఇమాన్యుయల్ గారి రెన్యూమరేషన్ వచ్చి two point two five lakhs తినది. అండ్ నెక్స్ట్ శ్రష్టి వర్మ, ఈ మధ్యన న్యూస్లో తెగ పాపులర్ అయిపోయింది తను. తన రెన్యూమరేషన్ వచ్చి టూ ల్యాక్స్. సో తిను ఒక కాంట్రవర్సీలో ఎక్కువగా పాపులర్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ బిగ్ బాస్లో అడుగుపెట్టింది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు తిను వస్తుందనని ఆ కాంట్రవర్సీస్ అన్నీ చూశాక. కానీ తిను కూడా ఆ కాంట్రవర్సీనే క్యాష్ చేసు చేసుకుందనని చెప్పొచ్చు. నెక్స్ట్ రాము రాథోడ్, ఈయన సింగర్. ఈయన ఈయన వీడియోస్కి మిలియన్స్లో వ్యూస్ ఉంటారు అండ్ చాలా ఫ్యాన్స్ ఉంటారు. ఈయన కొత్త కొత్త సాంగ్స్ కంపోజ్ చేయడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. ఈయన రెన్యూమరేషన్ వచ్చి two lakhs two lakhs per week. అందరికీ పర్ వీకే ఇప్పటివరకు నేను చెప్తున్న వాళ్ళందరికీ. అంటే మంత్లీ ఎంతో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో వాళ్ళకి ఇస్తున్న రెన్యూమరేషన్ అంత ఉంటుందన్నమాట. సో ఇది అన్నమాట వీళ్ళవి సెలబ్రిటీస్ లిస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ కామనర్స్, వీళ్ళవి ఎలా ఉంటాయి రెన్యూమరేషన్ అనేది చూద్దాము. అయితే ఈ రెన్యూమరేషన్ అనేది సీజన్ టూలో కామనర్స్కి అసలు ఏమీ ఇవ్వలేదు. వాళ్ళు జస్ట్ ఫేమ్ కోసం అని వెళ్ళారు ఇంతకు ముందుకు. అయితే ఈసారి ఏంటంటే వచ్చిన కామనర్స్ అంతా వాళ్ళ జాబ్స్ వదులుకొని వాళ్ళ ప్రొఫ వాళ్ళ ప్రొఫైల్స్ అన్నీ అదే వాళ్ళ జాబ్స్ అవన్నీ అట్లాంటివన్నీ వదులుకొని కేవలం బిగ్ బాస్ కోసం నుంచి అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఒక రెన్యూమరేషన్ అనేది సెట్ చేశారు. సో ఇప్పుడు ఇప్పుడు ఆర్మీ నుంచి తను వచ్చారు కదండి, పాపం తను అట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏం రెన్యూమరేషన్ లేకుంటే వాళ్ళ ఖర్చులన్నీ ఎలా వెళ్తాయి అనేట దాన్ని బట్టి వాళ్ళకందరికీ కామనర్స్కి ఒకటే రెన్యూమరేషన్ సెట్ చేశారు అన్నట్టు. సో కామనర్స్ అందరికీ సేమ్ ఈక్వల్గా ఇస్తున్నారు seventy thousand per week. And అది పర్ మంత్ దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ అనుకోండి. సో వీళ్ళకి బయట ఉండి సంపాదిస్తే ఇంతకన్నా ఎక్కువ రాదు అనుకునే వాళ్ళు ఫిక్స్ అయ్యి ఈ షోకి వచ్చారు. సో ఇప్పుడు ఆర్మీ అతను ఉన్నారు, తనకి త్రీ ల్యాక్స్ పర్ మంత్ రావడం అనేది చాలా కష్టం. ఇంకా మిగతా ఇద్దరు వాళ్ళు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వాళ్ళకి కొంచెం వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అబ్రాడ్లో చేస్తున్నారని చెప్పారు కదా శ్రీజ గారు అండ్ మనీష్ గారు, వీళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డీమాన్ పవన్ కళ్యాణ్, ఆర్మీ పవన్ కళ్యాణ్, ప్రియా శెట్టి వీళ్ళందరికీ బయట దానికన్నా ఎక్కువ వస్తుందని చెప్పొచ్చు. అండ్ మాస్క్ మ్యాన్, ఈయనకి జాబ్ లేదు, సో నా దగ్గర ఎక్కువ మనీ లేదు అందుకే వచ్చాను ఇట్లాంటివన్నీ చెప్పారు కాబట్టి ఇది మాత్రం రీజనబులే అని చెప్పొచ్చు. వీళ్ళందరికీ కలిపి సేమ్ రెన్యూమరేషన్, సేమ్ అన్ని క్వశ్చన్స్, సేమ్ అంతా ఫార్మాట్ అంతా సేమ్ పెట్టేశారు. సో వీళ్ళకు every week seventy thousand per week ఇస్తున్నారు. ఓకేనా? ఇది అండి వీళ్ళ రెన్యూమరేషన్ డీటెయిల్స్.